హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే హెయిర్ చిన్నగా ఉన్న వారి కోసం పది నిమిషాలలో లాంగ్ హెయిర్ ఎలా చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, దీంతో పెట్టుకోవాలనేది నేనైతే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మీరు ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు. చిన్నగా ఉంది కదా, అయ్యో నేను నాకు లాంగ్ హెయిర్ లేదు కదా, హెయిర్ స్టైల్స్ వేసుకోవడానికి లేదు కదా అనేది దిగులు చింత ఏది అవసరం లేదండి. సింపుల్ అండి, ఒక extension కొనుక్కొచ్చుకోండి. నేనైతే ఈ వీడియోలో ఎలా extension పెట్టుకోవాలి, ఎలా హెయిర్ స్టైల్ వేసుకోవాలి అని చెప్తాను ఖచ్చితంగా. ఇలా ఒక extension అయితే తీసుకోవాలండి. ఇది కాస్ట్ బ్రాండ్ని బట్టి ఉంటుంది. ఇక్కడ చూసారా, త్రీ పిన్స్ ఉంటుంది, ఫైవ్ పిన్స్ ఉంటుందండి extension. దీని extension అంటారు. ఈ త్రీ పిన్స్ది ఏమంటే మనము వెనకాల జుట్టుకి పెట్టుకునేటప్పుడు చెప్తా. ఫైవ్ పిన్స్ కంటే కూడా త్రీ పిన్స్దే బాగుంటుంది. వెనకాల ఇట్లా పెట్టేటప్పుడు ఏంటంటే బయటికి రాకుండా ఉంటుంది త్రీ పిన్స్ది తీసుకుంటే. ఇప్పుడు చూపిస్తా చూడండి ఒకసారి. నేను కూడా ఫేస్ చేస్తున్నా అండి. నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అమ్మాయిలకి లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకేమో షార్ట్ హెయిర్ ఇష్టం, షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకేమో లాంగ్ హెయిర్ ఇష్టము. నేనైతే ఇక్కడ చూడండి, హెయిర్కి ఆ పిన్స్ ఓపెన్ చేసేసి నేను జస్ట్ ఇట్లా లోపలికి ఇట్లా పెట్టేసి టిప్ టాప్ పెట్టుకుంటారు కదా, అలా పెట్టేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు జారుతుంది అని మీకు ఏమైనా డౌట్ వస్తే కొంచెం జుట్టు తీసుకొని ఇట్లా చిక్కులు చిక్కులు ఇట్లా అన్నట్టు అనేసి దాంట్లోకి ఈ పిన్స్ అన్ని పెట్టేసి మంచిగా ఇట్లా ప్రెస్ చేస్తే స్టిక్ అయిపోయి ఉంటుందండి. అది ఊడిపోతుందనే టెన్షన్ కూడా ఉండదు. ఒకవేళ ఊడిపోదు. ఒకవేళ మీకు అట్లా అనిపిస్తే ఇప్పుడు మీకు పిన్ను చూపించా కదా, సుబ సుజాత పిన్స్. నా కాడ సుజాత పిన్ లేదండి, నార్మల్ పిన్ ఉంది. ఆ సుజాత పిన్ తోటి ఏదైతే మనము పిన్ టైట్గా పెట్టుకున్నామో దాని మీదకి జస్ట్ ఇలా పెట్టేసినామంటే అయిపోతుంది. ఇప్పుడు పెట్టిన తర్వాత ఎంత లాగినా రాదండి, దునికినా ఎగిరినా డ్యాన్స్ చేసినా అస్సలు రాదు. ఇప్పుడు నేను పైకి పెట్టుకున్న హెయిర్ అంతా నేను కిందికి అనుకుంటున్నానండి. చూసారా ఇప్పుడు ఎలా ఉందో. ఇక్కడ నా హెయిర్కి ఆ ఎక్స్టెన్షన్కి కొంచెం తేడా ఉంది కదా, అందుకోసమనే సైడ్ మధ్యలో పాపడు తీసేసి extension తో అది సారీ కర్ల్ తోటి నేను కర్ల్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎక్స్టెన్ extension అనేది కర్ల్స్ ఉన్నాయి కదా మొత్తము, నా హెయిర్ కూడా అలానే చేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా అలానే వచ్చింది. ఒకసారి చూడండి మీరు కూడా. అటు సైడ్ అయిపోయిందండి, ఇప్పుడు ఇటు సైడ్ చేసుకుంటున్నాను.
కర్ల్స్ చేసుకోవడం అయిపోయిన తర్వాత నేను ఒక సింపుల్ హెయిర్ స్టైల్ ఫస్ట్ అయితే నేను అది ఏమంటారు వెనకాలకెళ్ళి లీవ్ హెయిర్ చేసేస్తున్నాను. ముందర జస్ట్ ఫ్రంట్ మీకు ఐడియా కోసమే అండి. నా మీద నాకు చేసుకోవడం కంటే వేరే వాళ్ళ మీద చేసి చూపించడం ఇంకొకసారి ఖచ్చితంగా చూపిస్తా. ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ప్లీజ్. ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ ఉంటుంది, అది నొక్కారంటే నేను ఎప్పుడు నోటిఫికేషన్ పెట్టినా వీడియో వచ్చేస్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇటు సైడ్ అటు సైడు మంచిగా హెయిర్ స్టైల్ వేసుకొని పిన్స్ పెట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్ అటు సైడ్ తీసిన హెయిర్ ఉంటుంది కదా, ఆ రెండింటిని కలిపి రోల్ చేసుకోవాలి. రోల్ చేసేసుకొని ఇప్పుడు నీ వెనకాల చూపించిన విధంగా ఇట్లా రోల్ చేసుకున్న దాన్ని జస్ట్ ఇలా లాగాలండి. లాగిన తర్వాత దాన్ని ఫ్లవర్ లెక్క చేసేసి మనము పిన్స్ పెట్టుకున్నాం కదా, అవి కనపడకుండా ఏం చేయాలంటే వెనక వెనకకెళ్ళి మనము ఫ్లవర్ పెట్టేసేయాలండి. అప్పుడు మనకు హెయిర్ అనేది మంచిగా నీట్గా కనపడుతుంది. చూసారా, నేను ఇంకొకసారి మా పాప మీద అయితే వేసి క్లియర్గా చూపిస్తాను. నా మీద నేను చేస్తున్నాను కాబట్టి నాకు అంత సాటిస్ఫై అనిపించలేదు. మీ ఐడియా కోసము నేను చేసి చూపిస్తున్నానండి. అదే హెయిర్ స్టైల్ తోటి నేను ఇంకొక హెయిర్ స్టైల్ కూడా వేస్తున్నాను. ఒకే extension తోటి మీకైతే మూడు హెయిర్ స్టైల్స్ అయితే వేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందరికి అనుకున్న తర్వాత ఇక్కడ నేను కాలేజీ అమ్మాయిలకి కానీ కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకి కానీ ఎవ్వరు extension పెట్టుకొని వేసుకుని వాళ్ళకి గా వేసుకొని రాని వాళ్ళకి కానీ ఈ హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్స్ అయితే మనకు మనము ఓన్గా అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ముందు ఫ్రంట్ అయితే వేసి చూపిస్తున్నాను. వెనకాల అయితే నాకు వేయడానికి రాదు కాబట్టి వేరే వాళ్ళకి ఈసారి మా పాపకి వేసి ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడ నేను మొత్తం ఒక దగ్గరికి ఇట్లా వెన్ కొంచెం ముందుకి వేసుకున్న తర్వాత రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని నేను మధ్యలోకి వెళ్ళి పెట్టేసి వెనకాలకి లాగుతున్నానండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా అనుకోండి. అసలు చాలా సింపుల్గా ఉంటుందండి. మీరేం బెంగపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మంచిగా ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ కొంచెం ఇలా పైకి అనుకోండి. అనుకొని ఆ హెయిర్ ఉంది కదా కొంచెం ఇలా ఇలా లాగాలి. అప్పుడు ఏంటంటే వాల్యూమ్ ఎక్కువగా ఉన్నట్టయితే కనపడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి హెయిర్ స్టైలు. ఇప్పుడు ఎక్స్ జుట్టు లేదన్న వాళ్ళకి ఇప్పుడు extension పెట్టుకొని లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకంటే ఇంకా మనకి ఈజీ, ఎప్పుడు కావాలంటే అప్పుడు పె అతికించుకోవచ్చు, మంచి హెయిర్ స్టైల్స్ కూడా వేసుకోవచ్చు అండి. ఏం బాధపడాల్సిన అవసరం లేదని నా ఒపీనియన్, నేను పర్సనల్గా చెప్తున్నా. ఎందుకంటే నాకు చాలా ఇష్టం హెయిర్ అనేది. నేను ఇంకొకటి కూడా రెమెడీ ట్రై చేద్దాం అనుకుంటున్నా. అది సక్సెస్ఫుల్ అయిందంటే ఒక త్రీ మంత్స్లో నేను వాడి మంచిగా రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా చెప్తాను. ఒక టూ ఇయర్స్లో నేను హెయిర్ పెంచుకోవాలని నేను గట్టిగా అనుకున్నాను. అది కూడా మీకు చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఇంకొక రబ్బర్ పెట్టేసిన తర్వాత వెనకాలకి లాక్కోవాలి. ఇలా లాగేసి కొంచెం ఇట్లా పైకి ఇట్లా అనుకున్న తర్వాత కొంచెం ఇలా లాగాలండి. అప్పుడు ఏంటంటే సన్నగా ఉండకుండా కొంచెం వాల్యూము దొడ్డుగా కనపడుతుంది హెయిర్ అనేది. చూసారా, ఇటు సైడ్కు ఉన్నది రైట్ సైడ్కు ఉన్నది ఒక హెయిర్ స్టైల్, లెఫ్ట్ సైడ్కు ఉన్నది ఒక హెయిర్ స్టైల్ కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకే దాంతో మూడు హెయిర్ స్టైల్స్ అయితే వేసి చూపిస్తున్నాను చూపిస్తున్నాను. మీకు ఏ హెయిర్ స్టైల్ నచ్చితే అది వేసుకోవచ్చు. సింపుల్గా చూపిస్తున్నానండి, చాలా బాగుంటుంది. నేను హెయిర్ స్టైల్ హెయిర్ గురించి చెప్పాను కదా, ఒక త్రీ మంత్స్ తర్వాత చెప్తా అని చెప్పేసి. మన రిజల్ట్ బాగుంటేనే, మన ప్రూఫ్తో సహా చూపిస్తేనే జనాలు నమ్ముతారండి. ఒక్కసారి అయితే నేను చేసి చూపిస్తాను, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిందా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టి, నచ్చకపోయినా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే ఏదైనా తీసుకుంటాను, కాకపోతే బ్యాడ్ కమెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇలానే సపోర్ట్ చేసి కొత్త కొత్త ఐడియాస్ తోటి కొత్త కొత్త హెయిర్ స్టైల్స్. ఇంకొకటి ఏంటి అంటే నేను మన ఛానల్ ఇంకొన్ని కొంచెం కుకింగ్ వీడియోస్ వస్తున్నాయండి, అవి ఆఫ్ చేసేసి ఇప్పుడు బ్యూటిషియన్కి సంబంధించినవి చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే బ్యూటిషియన్ అండి. ఇవి పెట్టి చూస్తా, రీచ్ బాగుంది అని అంటే ఖచ్చితంగా చేస్తానండి, హెల్ప్ చేయండి. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇక్కడ నేను టూ హెయిర్ స్టైల్స్ అయిపోయిన తర్వాత అది ఇప్పేసి ఫ్రంట్ కూడా ఇప్పేసానండి. ఇప్పుడు సైడ్ పార్టీషన్ లెక్క తీసుకు తీసేసుకొని ఫ్రంట్లో ఇటు సైడ్ అటు సైడ్ తీసేసుకొని మంచిగా రోల్ చేసుకొని టిప్ టాప్ అయితే పెట్టేసుకుంటున్నానండి. అటు సైడ్ పెట్టేశాను, ఇటు సైడ్ కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు రెండు ముందరికి ఎందుకు వేసుకొని చూపిస్తున్నానంటే వెనకాల కంటే నాకు ముందరనే నీట్గా వేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఈసారి వేరే వాళ్ళకి వేసి కూడా చూపిస్తానండి నేను, ఇంకా నీట్గా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను అటు సైడ్ పెట్టేటప్పుడు కొంచెం హెయిర్ అనేది తీసేసేసుకొని ముందరికి అనుకునేసి ఇప్పుడు హెయిర్ స్టైల్ అనేది స్టార్ట్ చేస్తాను. కొంచెం నా హెయిర్ ఒరిజినల్ హెయిర్ ఉంది కదా, అది దాంట్లో కలిసిపోయేటట్టు ఒకసారి దుమ్ముకున్నాను. దుమ్ముకొని ఇటు సైడ్ కూడా కొంచెం అంత హెయిర్ ఫ్రంట్కి అనుకున్నామంటే చాలా స్టైలిష్గా ఉంటుందండి ఈ హెయిర్ స్టైల్ అనేది. ఎవరి హెల్ప్ లేకుండా కూడా చాలా మంచిగా వేసుకోవచ్చండి. కాలేజ్ పిల్లలు కూడా మస్తు అంటే మస్తు ఉంటుంది. రిగ్రెట్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. చిన్నగా ఉంది హెయిర్, నాకు హెయిర్ లేదు కదా అని చెప్పేసి అయితే అస్సలు అనుకోవద్దు. ఆప్షన్స్ అయితే ఖచ్చితంగా దొరుకుతాయి మనకు.
ఒక్క టెన్ మినిట్స్ మనము కేటాయించినామంటే మన షార్ట్ హెయిర్ నుంచి లాంగ్ హెయిర్కి మారిపోవచ్చండి. ఈ హెయిర్ చూస్తే మీకు నిజంగా ఏమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. రియల్ హెయిర్ లెక్క ఉందా, డమ్మీ హెయిర్ లెక్క ఉందా అనేది నాకు కామెంట్ పెట్టండి. నాకైతే మస్తు హ్యాపీ, మస్తు ఖుషి అయినా అసలు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఫస్ట్ అయితే ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని ఇంకొకటి దూమేసి మధ్యలో ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసి దాన్ని ఇలా లాగాలండి. అది కొంచెం బాల్ లెక్క అవుతుంది, అదొక హెయిర్ స్టైల్ అన్నట్టు. ఇప్పుడు నేను చూపిస్తాను కదా, అలా లాగాలి. లాగినప్పుడు ఏమవుతుందంటే ఒక చూడండి ఎంత నీట్గా కనపడుతుందో, చాలా బాగా కనపడుతుందండి. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి హెయిర్ స్టైల్స్ తోటి అయితే మీ ముందుకు వస్తానండి. నా నా మాదిరిగా ఇంకా చాలా మంది అయితే ఫేస్ చేసి ఉంటారు. లాంగ్ హెయిర్ ఇష్టం ఉన్న వాళ్ళు, షార్ట్ హెయిర్ ఉన్న ఉంటుంది కదా, వాళ్ళకి అయితే ఈ వీడియో అండి. చాలా అంటే చాలా యూజ్ఫుల్ వీడియో అని చెప్పొచ్చు. మీకు ఎంతవరకు యూజ్ అయినది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒక్కో కామెంట్ వచ్చినా I'm full very happy అండి. అంత మొత్తం ఇలా పెట్టేసిన తర్వాత చూడండి ఎంత అందంగా ఉందంటే నా ఫేస్ లుక్కే మారిపోయిందండి అసలు. మస్తు హ్యాపీ ఫీల్ అయినా. అదే పిక్ మా చెల్లె రీల్స్ పెట్టాను. ఇవి ఈ హెయిర్ స్టైల్ తోటి చాలా రీల్స్ తీసుకున్నాను. మా చెల్లె చూసి చాలా బాగుంది హెయిర్ స్టైల్, నీకు లాంగ్ హెయిర్ సెట్ అవ్వదు అనుకున్నా, చాలా బాగా సెట్ అయిందని చెప్పింది. మా అమ్మ కూడా అదే చూసి చెప్పింది, బాగుందిరా నీకు హెయిర్ లాంగ్ హెయిర్ అని అన్నది. అప్పటి నుంచి ఒక ఛాలెంజింగ్ అయితే తీసుకుంటానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching.